హలో రాజేంద్ర అన్న, నీ తాతగాడిదేంటి?
నిన్న ఇది ఉంటుంది సిస్టమ్ చెప్తున్నాం.
నోరు మూసుకోవా.
ఏంది?
ఎవడి పొలానికి ఇచ్చారా?
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఎవడి పొలానికి ఇచ్చారా?
ఏంటది? ఎవడ పొలానికి తీసుకున్నావు?
వంశీ గారు ప్లీజ్, వంశీ గారు, వంశీ గారు, ఇప్పుడు వరకు కొంచెం
పొలానికి తీసుకున్నావు?
ఎవడి పొలానికి ఇచ్చారా?
పద్ధతిగా
మాలేసుకున్నాక రాజకీయం చేసినా కానీ దాంట్లో అయినా కానీ ఈ నియమనిష్టలు అనేది ఎక్కడైనా ఒకటే కదా. దైవభక్తి అనేది దైవభక్తి లోపించడమే కదా స్వామి. రాజకీయాల్లో ఇంకా నోరు జారుతుందంటే ఇంకా అలాంటప్పుడు ఇంకా దీక్ష పాటించడం కూడా అనవసరం కదా స్వామి. మాలేసుకున్న తర్వాత రాజకీయం ఉన్నంత మాత్రాన నోరు ఎట్లా పడతాడు మారేసుకోవడం కరెక్ట్ కాదుగా.
ఏం మాట్లాడతావు?
నీళ్ళు ఇక్కడ ఇవ్వకుండా నీ కిందేస్తారా? నోర్మై.
Right right
ఎవరు నీ పోటాళ్ళని చాలా మందిని చూసావులే, నువ్వే
ఒరే రాజేంద్ర, నువ్వే పెద్ద పోటుగాడివి. నీ కూతురు పెళ్లికి డబ్బులు తీసుకున్నావు, సిగ్గు
right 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 right
పోటుగాడి, చాలా మందిని
లేదురా నీకు?
no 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 no
చూసావు.
కూతురు పెళ్లికి డబ్బులు తీసుకొని,
Vamsi గారు, వంశీ గారు, మీరు హైపర్ అవుతున్నారు.
రజనీకాంత్ గారు,
నీ కూతురు పెళ్లికి డబ్బులు తీసుకున్నావు, సిగ్గుందరా నీకు?
ఇట్లా పద్ధతి లేకుండా ఇది ఇట్లా పిచ్చే.
కూతురు పెళ్లికి డబ్బులు తీసుకొని బుద్ధి లేకుండా మాట్లాడతా.
ఈ 41 రోజులు దీక్ష తీసుకొని ఎంతో పవిత్రంగా ఉండి అవి ఎవరితో కూడా అసభ్యంగా మాట్లాడకుండా ఎంతో నియమనిష్టతో చేసేది అయ్యప్ప స్వామి దీక్ష. మాట్లాడుతూ చేస్తే వల్లభనేని వంశీ గారు కూడా నేను దీని గురించి కొద్దిగా అసభ్యంగా మాట్లాడారు స్వాముల విషయంలో. మాలేసుకొని అట్లా ఆయన ఉద్రేకపడతాం అనేది కరెక్ట్ కాదు. రాజకీయంగా ఉండాలనుకున్నప్పుడు మాలేసుకోకూడదు. దాని కార్యక్రమాలు అయిపోయినాక దీక్ష తీసుకోవాలి. చాలా అపవిత్రంగా మాట్లాడి దీక్షలో తీసుకున్న స్వాములందరికీ అసభ్యంగా ఉంది, చాలా బాధపడుతున్నారు.